Hi friends, welcome back to Hareenya's world. ఈరోజు రెసిపీ అక్కి రోటి. ఇది ఎలా చేసేద్దామో చూద్దాం రండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్, క్యారెట్, క్యాప్సికమ్, కొత్తిమీర, రైస్ ఫ్లోర్ అదే బియ్యం పిండి. ఫస్ట్ ఒక బౌల్లో సాల్ట్ కొంచెం వేసుకొని వాటర్తో బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత మీకు ఎంత క్వాంటిటీలో మీరు చేసుకుంటున్నారో దానికి తగినంత రైస్ ఫ్లోర్ వేసుకొని, ఇంకా మీరు ఏమైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలన్నా యాడ్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేను వీటితో చేసి చూపిస్తూ ఉన్నాను. మనం చాప్ చేసుకున్న వెజిటేబుల్స్ అంతా వేసి బాగా మొత్తం అంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి అనేది మరీ సాఫ్ట్గా కాకుండా మరీ హార్డ్గా కాకుండా మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అంత క్వాంటిటీలో అంత అదే టెక్స్చర్లో కలుపుకున్నామంటే అక్కి రోటి చాలా బాగా వస్తుంది. మీకు వాటర్ సరిపోనప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలి. చపాతీ పిండి టెక్స్చర్లోకి వచ్చిందంటే సరిపోతుంది. బాగా మిక్స్ చేసి బాగా మిక్స్ చేశాక దాన్ని కొంచెం సేపు సైడ్ పెట్టారంటే కొంచెం బాగా నాని సాఫ్ట్ అవుతుంది పిండి. లోపల మనము దీనికి కాంబినేషను పల్లీ చట్నీ అయితే చాలా బాగుంటుంది. అందులోనూ డ్రై పల్లీల్ని బాగా డ్రై చేసుకొని ఎండుమిర్చి వేసుకొని చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది పచ్చిమిర్చి కన్నా. పల్లీల్ని బాగా రోస్ట్ చేసుకొని మీడియం హీట్లో ఫ్లేమ్ పెట్టుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి పల్లీల్ని. దాంతోకి కొంచెం మీకు కారం ఎంత కావాలో అంత చూసుకొని ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. బాగా పల్లీలు రోస్ట్ అయ్యేంత వరకు వేపుకొని బాగా రోస్ట్ అయ్యాయి అన్న తర్వాత తీసి ఒక సైడ్ పెట్టుకోండి. దాంతోకి ఆనియను, కొత్తిమీర కొంచెము, చింతపండు అంతా మిక్సీకి వేసుకొని పల్లీ చట్నీ చేసుకొని సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు పెనం పెట్టి బాగా హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి అక్కి రొట్టెని వేసుకోవాలి. ఇలా క్లాత్ పైన ఎందుకు చేస్తున్నానంటే ఈజీగా ఉంటుంది, అక్కి రోటి ఎక్కడ విరిగిపోకుండా ఉంటుంది. ఎందుకంటే ఇది బియ్యం పిండితో చేసేది కాబట్టి, మొత్తం బియ్యం పిండితోనే చేస్తున్నాం కాబట్టి విరిగిపోకుండా మనం బాగా వేసుకోవాలి అంటే క్లాత్ పైన చేస్తే చాలా బాగా వస్తుంది. ఒకసారి ఈ టిప్ ట్రై చేయండి.
అట్లనే క్లాత్తో వేసుకున్నారంటే ఎక్కడ విరిగిపోకుండా, క్రాక్స్ అనేది రాకుండా బాగా వస్తుంది. లైట్గా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని బాగా కలర్ వచ్చేంత వరకు రెండు సైడ్లు కాల్చుకున్నారంటే అక్కి రోటి రెడీ అయిపోతుంది. తీసి ప్లేట్లో వేసుకోండి. ఇంకొకటి కానీ అలానే చేసుకుందాం రండి. సేమ్ ప్రొసీజర్. క్లాత్ పైన అంటే ఒకసారి మనం వేసాక ఇంకొకసారి వాటర్తో తడుపుకున్నారు అంటే క్లాత్కి పిండి అనేది అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. బాగా చేత్తో మరీ పలుసుగా కాకుండా మరీ థిక్గా కాకుండా మీడియంగా చేసుకొని పెనం పైన వేసుకున్నామంటే సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేసుకొని రెండు సైడ్లు బాగా కాల్చుకున్నామంటే ఇది చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. If you like my video, please like, share and subscribe. Thank you for watching.